హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను కచోరీ చేయబోతున్నాను. రాజస్థాన్ స్టైల్లో చేస్తాను. ఎలా చేస్తానో చూడండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. వీటికి కావాల్సిన పదార్థాలు నేను ఈ ఈ టీ గ్లాస్ నిండా తీసుకొని నానబెట్టానండి వన్ అవరు. పప్పు బాగా నానిపోయిందండి చూడండి. కచోరీకి కావాల్సిన మనం పిండి కలిపి పెట్టుకుందాము. నేను మైదా పిండి కప్పున్నర తీసుకున్నానండి. కొంచెం సాల్ట్, వామ్ అండి, ఆయిల్ వేసుకొని బాగా కలుపుదాము. ఆయిల్ వేసినాక మనం కలిపితే ఇలా ముద్ద రావాలండి. ఇప్పుడు మనము కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకుందాం బాగా బ్యాటర్ని. చూసారా, బ్యాటర్ పిండి మనం ఇలా కలుపుకోవాలి, చూసారు కదా. ఇప్పుడు మనము అరగంట సేపు తడి క్లాత్ వేసి పెట్టేద్దాము. ఇప్పుడు కచోరీ మసాలా రెడీ చేసుకుందామండి. కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. జీలకర్ర, సోంపు, మనం కచ్చ పచ్చ దంచుకున్న ధనియాలు, పచ్చ దంచిన పచ్చిమిరపకాయలు, కారం ఒక స్పూన్ అండి, చిటికెడు పసుపు, ఇది ఆప్షనల్ అండి, ఇది నల్ల సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి హాఫ్ స్పూను, తురుమేతి అండి, ఫ్లేవర్ వస్తుంది. మూడు స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి నుంచి ఇట్లా ఆయిల్ వచ్చేదాకా మనం కలుపుకొని మసాలా అంతా బాగా వేగినాక పెసరపప్పు వేద్దామండి. చాలామంది మిక్సీ పెట్టేస్తారండి, నేను అలా వేసాను. కొంచెం వాటర్ వేసుకొని కుక్ చేసుకుంటాము. పలుగ్గా ఉడకబెట్టుకుందాం పెసరపప్పు. ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేద్దాము. ఇప్పుడు గరం మసాలా అండి, ఇది పెరి పెరి మసాలా అండి. ఇది మీ కాడ ఉంటే వేసుకోండి, లేదంటే మ్యాగీ మసాలా ఉన్నా వేసుకోండి. టేస్ట్ చాలా బ్యాలెన్స్ చేస్తుందండి. నేను ఒక స్పూన్ వేసాను బ్లాక్ పెప్పర్ అయితే. ఇంక ఈ మసాలా అంతా బాగా కుక్ అయ్యేదాకా మనము పది నిమిషాలు కుక్ చేసుకుందామండి మూత పెట్టేసి. చూసారుగా అంతా దగ్గరికి అయిపోయింది. ఎప్పుడైనా మెత్త ఉడకకూడదండి పెసరపప్పు. చూసారు కదా, మనం ఇలా చేయి తిట్టనప్పుడు ఇలా ఇలా రావాలి మనకు, ఇలా రావాలండి. కరెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది కొంచెం మారినాక మనము స్టఫ్ చేద్దాము. ఆయిల్ పోసి పెట్టుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కాలి కచోరీకి. పిండి మనము హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కదా, చూసారు కదండి. మనం ఇలా చేసుకొని మసాలా స్టఫ్ చేసేద్దాం. ఈవెన్గా దీంతో ఇట్లా రోల్ చేసేద్దాం. చూసారు కదండి, కచోరీ ఇలా చేసుకోవాలి. మనం చేతితో తట్టుకోవాలండి, కొంచెం మందగానే తట్టుకుంటే బాగా పొంగుతాయి. చూసారు కదండి, కచోరీలు పర్ఫెక్ట్గా వచ్చినాయి. కచోరీ ఏంటంటే సాఫ్ట్గా ఉండాలి, ఇలా ఉండాలి సాఫ్ట్గా. ఇలా చూడండి, ఇలా రావాలి. ఇవి పదిహేను నిమిషాలకు కుక్ అయినాయండి. మనము సన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి, లేదంటే పిండి పిండిగా ఉంటాయి. చూసారండి, వేడి వేడి కచోరీ అండి. రాజస్థానీ స్టైల్లో చేశాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా కుదిరాయండి. సేమ్ ఇలాగే చేసుకోండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? డన్.